జనసేనాని pawan kalyan డిప్యూటీ సీఎం అయినప్పటి నుంచి కొందరు మాజీ భార్య రేణు దేశాయ్ని టార్గెట్ చేస్తున్నారు. ఆమెపై రకరకాల కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఇది రేణు దేశాయ్కి ఇబ్బందికరంగా మారింది. ముఖ్యంగా ఆయన నుంచి విడాకులు తీసుకున్న దగ్గర నుంచి కొందరు సామాజిక మాధ్యమాల వేదికగా ఏ పోస్టు పెట్టినా నెటిజన్లు విమర్శిస్తూ కామెంట్లు పెట్టడం సహజంగా మారింది. ఓ దశలో ఈ వ్యవహారం తారాస్థాయికి కూడా చేరుతోంది. దీనిపై ఆమె విరక్తి చెంది కామెంట్ సెక్షన్ కూడా హైడ్ చేశారు. అయినా కూడా కొందరు రేణు దేశాయ్ హ్యాష్ ట్యాగ్తో పోస్టులు పెడుతున్నారు. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో janasena పార్టీ ఘన విజయాన్ని సాధించడం, ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టడం, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించడం, ఇవన్నీ చూసిన తర్వాత కొందరు ఇంకా ఎక్కువగా రేణు దేశాయ్పై కామెంట్లు చేస్తున్నారు. కొందరైతే మీరు దుర దురదృష్టవంతురాలు మేడం అంటూ ఓ కామెంట్ చేయడం ఆమెకు చాలా కోపం తెప్పించింది. దీనిపై రేణు దేశాయ్ స్పందించారు కూడా. ఎలా దురదృష్టవంతులనో చెప్పగలరా?